Hello brothers and sisters, welcome to ap Alerts channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఇల్లు లేనటువంటి పేదవారికి సొంతంటి కలను నిజం చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. ముఖ్యంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా పేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇళ్ళనైతే పంపిణీ చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ పథకం ద్వారా గ్రామాల్లో మనకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ఇంటి స్థలాన్ని అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. మరి ఆ స్థలంలో మనం ఇల్లు నిర్మించుకుంటే మనకు ప్రభుత్వం నుంచి మనకు ఈసారి అంటే గతంలో 1,50,000 రూపాయలు మాత్రమే వచ్చేవి, ఈసారి మనకు 5 లక్షల రూపాయల వరకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది ఇల్లు, ఇంటికి సంబంధించిన బిల్లులు ఇవ్వడానికి. మరి ఇక్కడ అందరికీ ఇల్లు పథకం ద్వారా మనము ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, మరి అందరికీ ఇల్లు పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది, ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా గతంలో ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఇంటిని మంజూరు చేసి ఆ ఇల్లును కనుక మనం నిర్మించుకోకుండా ఉంటే ఇప్పుడు మళ్ళీ కూడా మనం ఇల్లు మనకు మంజూరు చేస్తారా, లేదా గతంలో ఇల్లు మంజూరు అయ్యి ఇల్లు కనుక నిర్మించుకుని ఉంటే మళ్ళీ ఇప్పుడు మనకు ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తారా ఇవ్వరా అనే వివరాలని కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ 2029 నాటికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదనే ఉద్దేశంతోనే అందరికీ ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అనేది జరుగుతూ ఉంది. మరి గతంలోనే సర్వే అనేది పూర్తి చేసి దీపావళి తర్వాత నుంచి కూడా ఇళ్లను కేటాయిస్తామన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా సర్వే తేదీని పొడిగించడం జరిగింది. మరి ఏ తేదీ వరకు కూడా మీరు సర్వే చేయించుకోవచ్చు, ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇల్లు రావాలి, మనకు కాలనీ ఇల్లు రావాలంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియోను దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ap alerts channel అందరికంటే ముందుగా జెన్యున్గా విత్ ప్రూఫ్తో సహా మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే మీకు ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది అనే వివరాలన్నీ కూడా నేను అందులో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. ఇక అందరికీ ఇల్లు అనే పథకం ద్వారా ఏపీ ప్రభుత్వం 2029 నాటికి మన ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చింది. అందుకనే మనకు ఇటీవల స్మార్ట్ రేషన్ కార్డులను కూడా పంపిణీ చేసింది. మరి ఇందిరమ్మ అంటే ఈ యొక్క అందరికీ ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం మనకు రావాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. మరి అందుకనే ప్రభుత్వం దాదాపు 9,50,000 మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 1,45,00,000 రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం అయితే మనకు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అందరికీ ఇల్లు పథకాన్ని అయితే ప్రారంభించింది. మరి అందరికీ ఇల్లు పథకం ద్వారా మనకు ఈ నవంబర్ నెలలో మనకు ఈ యొక్క ఇళ్లను మంజూరు చేయబోతుంది. గ్రామాల్లో 3 సెంట్ల స్థలాన్ని అయితే ఇస్తారు. అలాగే పట్టణాల్లో 2 సెంట్ల స్థలంలో మరి ఇల్లు అనేది నిర్మించుకోవాలి. మరి దీనికి సంబంధించి విధి విధానాలు చూస్తే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ సర్వే గడువు అనేది పొడిగించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని ఇల్లు లేని పేదలకు సొంతింటి కల సాకారం అయ్యేందుకు మరో అవకాశం లభించింది. సర్వే గడువును నవంబర్ 5వ తారీఖు వరకు కూడా ప్రభుత్వం పొడిగించింది. అంటే గతంలోనే సర్వే మొదలుపెట్టి ఈ దీపావళి తర్వాత నుంచి కూడా ఇళ్లను కేటాయిస్తామన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చే నెల 5 వరకు కూడా ఇంకా లబ్ధిదారులు మిగిలిపోవడంతో వచ్చే నెల 5 వరకు కూడా ఈ సర్వే అనేది చేస్తారు. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో కూడా మనకు ఈ యొక్క లిస్టులు అనేది తయారు చేశారు. మీకు కూడా తెలిసే ఉంటుంది. అంటే ఎవరు అర్హులు, గతంలో ఇల్లు వచ్చిందా లేదా, మరి ఇప్పుడు ఇల్లు వచ్చింటే ఇల్లు కట్టుకున్నారా లేదా అనే వివరాలు, అలాగే గత ప్రభుత్వం మనకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు రద్దు చేసేసి కొత్తవి ఇస్తామంటున్నారు. మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఆల్రెడీ మనకు ఉండి స్థలం కనుక కేటాయించింటే అదే మనకు మళ్ళీ తిరిగి ఇస్తారా లేకపోతే వేరొక చోటు ఇస్తారా అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ కసరత్తులు అనేది మొదలుపెట్టింది. అందరికీ డౌట్ కూడా ఉంది. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామీణ కుటుంబాలు, పట్టణాల్లో ఉన్నటువంటి కుటుంబాలు ఈ పథకానికి అర్హులు అనమాట. మరి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే అంటే ఎవరు అర్హులు ఈ విధానికంటే ఇల్లు లేనటువంటి పేద కుటుంబాలు ఈ యొక్క పథకానికి అర్హులు. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి ఈ పాయింట్. గత ప్రభుత్వం చాలామందికి ఇళ్ళనైతే ఇచ్చింది, ఇంటి స్థలాలను అయితే మంజూరు చేసింది గత ప్రభుత్వం కూడా. కానీ కొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో ఇచ్చారని, కొన్ని చోట్ల గుట్టల్లో ఇచ్చారని, కొన్ని చోట్ల రాళ్లల్లో ఇచ్చారని చెప్పి కొంతమంది ఆ యొక్క స్థలాలను తీసుకోవడానికి ఇష్టపడలేదు, అక్కడ ఇంటి నిర్మాణాలను కూడా చేపట్టలేదు. మరి అటువంటి వారు ఇప్పుడు కంగారు పడుతున్నారు, ఇప్పుడు మాకు ఇల్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి. అక్కడ కనుక మీరు పట్టా తీసుకుని ఇల్లు కనుక కట్టుకోకుండా ఉంటే మీ పట్టా అనేది ఆల్రెడీ క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇచ్చిన నిర్దేశిత టైంలోనే ఇల్లు నిర్మించుకోవాలి. కాబట్టి మీకు గతంలో పట్టా తీసుకుని ఇల్లు నిర్మించుకోకుండా ఉంటే మీకు ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా గతంలో జగనన్న ఇళ్ల పట్టాలు రద్దు చేసేసి మళ్ళీ కూడా మీకు ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇళ్ళనైతే మీకు కేటాయించడం జరుగుతుందన్నమాట. మరి మీరంతా కూడా అర్హులే, మీకు ఇబ్బంది అయితే లేదు. మరి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని చెప్పి చూస్తే సమీప గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయంలో మనకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే హౌసింగ్ ఆఫీస్ ఉంటుంది కదా, ఎంపీడీఓ ఆఫీసుల దగ్గర ఖచ్చితంగా హౌసింగ్ ఆఫీస్ ఉంటుంది. ఆ హౌసింగ్ ఆఫీసులో మనకు హౌసింగ్ ఏఈ గారు ఉంటారు. ఆయనతో మాట్లాడి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మరి అవసరమయ్యేటువంటి పత్రాలు కనుక చూసుకుంటే రేషన్ కార్డు, మనకు ఆధార్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికెట్ ఖచ్చితమని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ఇవి ఉంటేనే మనం దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి నవంబర్ నెలలో గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అయితే మీకు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని గతంలో మీకు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకో, గతంలో ఇల్లు వచ్చింటే మీకు అప్పటి నుంచి ఎప్పుడు 2014 నుంచి ఆన్లైనే మనకు అప్పటి నుంచి కూడా ఇల్లు కనుక మీరు పొందుంటే కనుక మీకు ఆన్లైన్లో మీ పేరు చూపిస్తూ ఉంటుంది కనుక ఇప్పుడు మీకు ఇల్లు అయితే రాదు. ఒకవేళ మీరు ఒక అప్పట్లో మనకు పట్టా తీసుకుని ఇల్లు కనుక నిర్మించుకోకుండా ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ పట్టా క్యాన్సిల్ ఆటోమేటిక్గా ఒక సంవత్సరం లోపు ఇల్లు కనుక కట్టుకోకపోతే ఆ పట్టా అనేది క్యాన్సిల్ చేసేస్తారు. కాబట్టి మళ్ళీ కూడా ఇప్పుడు మీకు కొత్తగా ఇల్లు అనేది ఇస్తారు, ఇబ్బంది లేదు. ఇట్లా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకం ద్వారా మీకు ఇక్కడ ఇల్లు అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే కూడా అర్హులైనటువంటి వారంతా కూడా దరఖాస్తు చేసుకోండి. హౌసింగ్ అధికారులను కలిసి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు గ్రామాల్లో కనుక ఉంటే 3 సెంట్ల భూమి ఇస్తారు, ఇల్లు కట్టుకోవచ్చు. 5 లక్షల రూపాయల బిల్లు కూడా ఇస్తామని చెప్తుంది ప్రభుత్వం. మరి పట్టణాల్లో ఉంటే కనుక 2 సెంట్ల భూమి ఇస్తారు. మరి 2 సెంట్ల ద్వారా మీరు ఇల్లు అనేది నిర్మించుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా దరఖాస్తు చేసుకుని ఈ అందరికీ ఇల్లు పథకం ద్వారా మీరు ఇల్లునైతే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తాజాగా ఈ అప్డేట్ అయితే ఇచ్చింది. నవంబర్ 5వ తేదీ వరకు కూడా సర్వే అనేది చేస్తారు. ఆ సర్వేలో మీరు పాల్గొన్నా కానీ ఈ విధంగా మనకు అందరికీ ఇల్లు పథకం ద్వారా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ఇంటి స్థలాన్ని ప్రభుత్వం మంజూరు చేసి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల వరకు కూడా ఆర్థిక సాయం అందించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే వెంటనే కూడా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరి ఇది అప్డేటు అందరికీ ఇండ్లు పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్లో తప్పకుండా జాయిన్ అవ్వండి.